కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
మీ దగ్గర డిగ్రీ ఉంది, కానీ ఉద్యోగానికి తగిన నైపుణ్యం ఉందా? చదువు పూర్తయ్యాక కంపెనీలు అడిగే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది? దీనికి పరిష్కారమే మన Telangana Skill University. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి ఛాన్సలర్గా, ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా బోర్డ్ చైర్మన్గా ఉన్నారు. ఇది కేవలం ఒక కాలేజీ మాత్రమే కాదు, విద్యార్థులను నిపుణులుగా మార్చే కర్మాగారం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP మోడల్లో ఇది నడుస్తుంది. ఈ యూనివర్సిటీ వల్ల విద్యార్థులకు కలిగే లాభాలు ఇవే. పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా శిక్షణ. ఇక్కడ సిలబస్ పుస్తకాల్లో ఉండదు, కంపెనీల అవసరాలను బట్టి ఉంటుంది. ప్రముఖ సంస్థల భాగస్వామ్యం. మైక్రోసాఫ్ట్, అపోలో, డాక్టర్ రెడ్డిస్ వంటి సంస్థలతో ఒప్పందాలు ఉన్నాయి. సర్టిఫికేషన్. ఇక్కడ ఇచ్చే డిగ్రీలు, డిప్లొమాలకు మార్కెట్లో మంచి విలువ ఉంటుంది. ఆధునిక ల్యాబ్లు. ప్రాక్టికల్స్ కోసం అధునాతన సాంకేతిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం కంపెనీలకు పని తెలిసిన వ్యక్తులు కావాలి. Logistics and e commerce, Swiggy, Amazon వంటి సంస్థల్లో management roles, health care, hospital management, technician ఉద్యోగాలు, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్, BFSI రంగంలో వేల సంఖ్యలో అవకాశాలు, software and AI, artificial intelligence రంగంలో గ్లోబల్ అవకాశాలు. Young India Skill University పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా ప్రస్తుతం వివిధ రంగాల్లో నైపుణ్య ఆధారిత కోర్సులను అందిస్తుంది. ఈ యూనివర్సిటీ ప్రధానంగా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం మోడల్లో ప్రముఖ సంస్థలతో కలిసి శిక్షణ ఇస్తుంది. తెలంగాణ స్కిల్ యూనివర్సిటీలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రధాన కోర్సులు, వాటి విభాగాలు, స్కూల్స్ ఇవే. 1. School of health care. ఈ విభాగంలో మెడికల్ రంగానికి అవసరమైన టెక్నీషియన్స్ కోర్సులు ఉన్నాయి. 2. School of applied life sciences. ప్రముఖ ఫార్మా కంపెనీల సహకారంతో ఈ కోర్సులు నడుస్తున్నాయి. 3. School of logistics and supply chain. 4. Banking, finance and insurance, aviation. GMR group భాగస్వామ్యంతో ఎయిర్ ట్రాన్స్పోర్ట్ రంగంలో శిక్షణ. Information technology, artificial intelligence, cyber security, software development, construction and interior designing. National Academy of Construction NAC సహకారంతో. ఏ కొత్త మార్పులోనైనా కొన్ని సవాళ్లుంటాయి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఈ యూనివర్సిటీ గురించి ఇంకా పూర్తి సమాచారం చేరాలి. ఇంటర్, డిగ్రీ స్థాయి నుండే విద్యార్థులు తమ ఇష్టమైన రంగాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. నేటి కాలంలో ఏం చదివాం అన్న దానికంటే ఏం చేయగలం అన్నదే ముఖ్యం. తెలంగాణను స్కిల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చడమే ఈ యూనివర్సిటీ లక్ష్యం. చదువుకి ఉద్యోగానికి మధ్య ఉన్న దూరాన్ని ఇది తగ్గిస్తుంది. కేవలం సర్టిఫికెట్ల కోసం చదివే రోజులు పోయాయి. చేతిలో నైపుణ్యం ఉంటే లోకం మీకోసం ఎదురుచూస్తుంది. Telangana Skill University కల్పిస్తున్న ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాలి. మీ కలలకు రెక్కలు తొడగండి. నవ తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములు అవ్వండి. మరిన్ని వివరాల కోసం మా ధాత్రి టీవీ ఎడ్యుకేషన్ ఛానల్ని ఫాలో అవ్వండి.